సర్పశాపం అంటే తెలుసు కానీ తెలియక కానీ ఒక త్రాచుపామును చంపినట్లయితే చనిపోబోతున్న ఆ పాము తనను చంపిన వ్యక్తిని శపిస్తుంది. దానిని సర్పశాపం అంటారు. ఈ సర్పశాపం చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. సర్పశాపం ఉన్నవాళ్లు ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా జీవితంలో పైకి రాలేక దెబ్బతింటుంటారు. సర్పశాపం ఉన్న పురుషులు ఎంత ఆరోగ్యవంతులైనా మరియు వారి భార్యలు అన్ని రకాలుగా సంతానాన్ని కనగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉన్నవారైనా వారికి సంతాన భాగ్యం కలగదు. ఒక వ్యక్తి ఒక సర్పాన్ని చంపినప్పుడు అందుకు తగిన పరిహారాలను తప్పకుండా చేసుకోవాలి. అలా చేయకపోతే సర్పాన్ని చంపిన పాపం ఆ వ్యక్తి కుటుంబంలోని వారసుల్ని 7 తరాల వరకు పీడిస్తుంది. అంతటి శక్తివంతమైన సర్పశాపానికి గురై బాధపడుతున్న భారతీయ క్రికెట్ వీరుడు Sachin Tendulkar కూడా ఇటీవల కాలంలో కర్ణాటక రాష్ట్రంలోని కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో సర్పదోష నివారణకు అవసరమైన పూజలను చేయించుకున్నాడు. ఆ వివరాలను తెలుసుకుందాం. Sachin Tendulkar వ్యక్తిగత జ్యోతిష్కుని అభిప్రాయం ప్రకారం సచిన్ పూర్వీకులలో ఒకరు తమ ఇంట్లోకి వచ్చిన ఒక దేవత సర్పాన్ని కర్రలతో కొట్టి చంపి అవతల పారేశారు. అలా చంపబడిన ఆ సర్పం యొక్క శాపం టెండూల్కర్ కుటుంబానికి తగిలింది. ఫలితంగా ఆ కుటుంబానికి చెందిన మూడవ తరం వాడైన టెండూల్కర్కి తన వృత్తి అయిన క్రికెట్ ఆటలో అప్పుడప్పుడు ఊహాతీతంగా పరాజయాలు రావటం, శారీరకంగా గాయపడటం జరుగుతూ వచ్చింది. టెండూల్కర్ కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రంలో సర్పదోష నివారణకు పూజలు చేసుకోవటానికి రావటంతో దేశవ్యాప్తంగా ఉన్న వార్తా సంస్థలు పూజల గురించి విస్తృతంగా ప్రచారం చేశాయి. కంప్యూటర్ యుగంలో Sachin Tendulkar లాంటి ఆధునికుడు సర్పదోషం ఉందని నమ్మటం చాలా పొరపాటని భారతీయ నాస్తికులు గగ్గోలు పెట్టారు. 2011 జూలై నెలలో మాస్టర్ బ్లాస్టర్ Sachin Tendulkar తన వ్యక్తిగత వైద్యుడి అనుమతితో మరియు వ్యక్తిగత జ్యోతిష్కుని సలహాతో కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్లాడు. కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాల్లో ఉన్న ఈ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో నాగదోషానికి పరిహారాలు జరపబడతాయి. భారతదేశంలోని అనేక సర్పక్షేత్రాలలో ఈ పరిహారాలు జరపబడిన కుక్కే సుబ్రహ్మణ్యంలో జరిపే పరిహారాలు ఇంకా గొప్ప స్థాయిలో ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతూ ఉంటారు. Sachin Tendulkar తన భార్య అంజలితో కలిసి కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో సర్ప సంస్కారం మరియు అశ్లేష బలి అనే కార్యక్రమాలను ఆ ఆలయ పూజారుల చేత నిర్వహింపజేశాడు. ఈ పరిహారాల తరువాత Sachin Tendulkar ఆరోగ్య మరియు ఆట శైలి మారుతుందని ప్రముఖ జ్యోతిష్కులు పేర్కొనడం జరిగింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.